బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని కట్టుబడిపాలెం ఒకటో వార్డులో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ముప్పై ఒకటి పాయింట్ డెబ్బై ఐదు లక్షల రూపాయలతో వాటర్ పైప్ లైన్ ఏర్పాటు చేసి ప్రారంభించారు. అనంతరం పద్నాలుగు లక్షల రూపాయలతో అంగన్వాడీ శాశ్వత భవనాన్ని ప్రారంభించారు. అనంతరం నగర చైర్పర్సన్ మోర్ల సుప్రజ మురళి మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా తాగునీటి కోసం ఒకటో వార్డు ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారని, ఆ సమస్యను ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి తెలుపగా వెంటనే స్పందించిన ఆమె విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ముప్పై ఒకటి పాయింట్ డెబ్బై ఐదు లక్షల రూపాయలను మంజూరు చేసి సమస్యను పరిష్కరించాలని, అలాగే నగర పంచాయతీలో మోటార్లు ఏమైనా కాలిపోతే అవి మళ్లీ రిపేర్ చేయించుకుని అవి మళ్లీ రిపేర్ చేయించుకునేంత వరకు స్పేర్ మోటార్లు లేకపోవడంతో నగర పంచాయతీలో నీళ్ల సమస్య ఉన్న కారణంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని సమస్యను తెలపడంతో వెంటనే స్పందించిన ఆమె విపిఆర్ ఫౌండేషన్ ద్వారా కొత్త మోటార్లను మంజూరు చేయడం జరిగిందని తెలిపారు. అలాగే నగర పంచాయతీ ప్రజలు ఆమెకు ఎప్పుడూ రుణపడి ఉంటారని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మున్సిపాలిటీలోని ఒకటో వార్డు నందు కట్టుబడిపాలెం నందు pipe line water pipe line ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి మరియు టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులకు, కౌన్సిలర్లకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు. కట్టుబడిపాలెంలో వాటర్ సమస్య ఉన్న చెప్పిన వెంటనే మేడం గారు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సహకారంతో బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మున్సిపాలిటీకి నలభై లక్షల రూపాయలతో వాటర్ సమస్యకు పరిష్కారం చూపడమైనది. ఎన్నో ఏళ్లుగా కట్టుబడిపాలెంలో ఉన్నటువంటి వాటర్ సమస్యకు ఈరోజు పరిష్కారం చూపడమైనది. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఎక్కడైనా వాటర్ సమస్య ఒక బోర్ రిపేర్ వచ్చింది అంటే మరొకటి మనకి స్పేర్లో లేదు. ఇదివరకైతే మన మున్సిపాలిటీలో మన వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు వచ్చిన తర్వాత మేడం గారికి మన మున్సిపాలిటీలో ఇలాంటి సమస్య ఉంది మేడం అని చెప్పిన వెంటనే బుచ్చి మున్సిపాలిటీకి పదకొండు స్పేర్ మోటార్లు నలభై ఐదు నలభై లక్షల రూపాయలతో మన బుచ్చి రెడ్డిపాలెం బుచ్చిరెడ్డిపాలెంకి వాటర్ సమస్యకు పరిష్కారం చూపారు. అందుకు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి బుచ్చి మున్సిపల్ కౌన్సిల్ తరపున, ప్రజల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అదేవిధంగా మేడం గారు ఈరోజు అంగన్వాడీ కేంద్రాన్ని ఓపెన్ చేశారు. ఆరు మంది గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం చేయడం జరిగింది మేడం చేతుల మీదుగా. అందుకు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా సంతోష చాలా సంతోషంగా ఉంది. మేడం చేతుల మీదుగా గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం జరగడం అందరూ కూడా చాలా సంతోషపడ్డారు. మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మీడియా రఫీ అనే వ్యక్తి అబ్బాయి హార్ట్ స్ట్రోక్తో చనిపోయారు ఇటీవల. వాళ్ళకి మేడం గారు వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇప్పుడే అందజేయడం జరిగింది. మేడం గారికి వాళ్ళ కుటుంబ సభ్యుల తరపున, ప్రజల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.